తండ్రి జ్ఞాపకార్థం రంజాన్ పర్వదినం పురస్కరించుకుని పేద ముస్లింలకు 100 మందికి రంజాన్ తోఫాను ఎన్ఆర్ఐ మహమ్మద్ రఫీ అందజేశారు. ప్రకాశం జిల్లా కొమరోలులోని ముత్తుముల సంజీవ్ రెడ్డి నివాసంలో ఖతర్లో ఎన్ఆర్ఐ గవర్నర్ మహమ్మద్ రఫీ 100 మంది పేద ముస్లింలకు రంజాన్ తోఫాను అందజేశారు. కంభంకు చెందిన ప్రకాశం జిల్లా మాజీ వర్క్స్ బోర్డు చైర్మన్ స్వర్గీయ హజీజ్ సయ్యద్ నజీర్ బాషా జ్ఞాపకార్థంగా వారి కుమారులు ఈ రంజాన్ తోఫా సాయాన్ని అందజేశారు. మండలంలోని దాదాపు 100 మంది పేద ముస్లిం మహిళలకు వీటిని అందజేశారు. రంజాన్ తోఫాలో భాగంగా నిత్యావసర సరుకులను అందజేశారు. ఈ సందర్భంగా ఎన్ఆర్ఐ మహమ్మద్ రఫీ ఉదయం న్యూస్తో మాట్లాడుతూ రంజాన్ పర్వదినాన్ని ప్రతి ఒక్క ముస్లింలు సంతోషంగా జరుపుకోవాలని, పేద ముస్లింలకు ఈ సాయం చేస్తున్నట్లు తెలిపారు. అల్లా ఆశీస్సులు ప్రతి ఒక్క పేద కుటుంబానికి ఉండాలని ఆయన కోరారు. ప్రతి సంవత్సరం రంజాన్ నాడు తమ తండ్రి నజీర్ బాషా జ్ఞాపకార్థంగా రంజాన్ తోఫా కార్యక్రమాన్ని వివిధ ప్రాంతాలలో నిర్వహిస్తున్నట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో ముస్లిం మహిళలు, ముస్లిం సోదరులు, ఎన్ఆర్ఐ కుటుంబ సభ్యులు, శ్రేయోభిలాషులు తదితరులు పాల్గొన్నారు.
కీర్తిశేషులు హాజీ సయ్యద్ నజీర్ బాషా గారి జ్ఞాపకార్థంగా ఈరోజు కొమరోలు మండలంలో రంజాన్ తోఫా ఇవ్వడం జరిగింది. ముస్లిం సహోదరులు ప్రతి ఒక్కరూ సంతోషంగా పండగ జరుపుకోవడానికి ఈ కార్యక్రమం చేయడం జరిగింది. ప్రతి సంవత్సరము ఇదే విధంగా గిద్దలూరు నియోజకవర్గంలో, కంభంలో, కొమరోలులో, గిద్దలూరులో, ఆరవీటి కోటలో ఈ ప్రోగ్రాం జరగడం జరుగుతుంది. ఈ ప్రోగ్రాం చేయడానికి సహకరించిన ముస్లిం మైనారిటీలకు, నాయకులకు మా తరపు నుంచి అభినందనాలు. ఇంకా అల్లా దయతో ఇంకా వచ్చే సంవత్సరానికి ఇప్పుడు ఇచ్చిన దానికన్నా ఎక్కువ ఇవ్వాలని ప్రజలకు ప్రార్థిస్తున్నాను, దేవుడితో ఆశించమని. ఈ దేవుడు మాకు ఇచ్చినందుకు మేము సంతోషిస్తున్నాము. అందరూ మా కోసం దువా చేయండి. ఇంకా వచ్చే సంవత్సరానికి ఇప్పుడు ఇచ్చిన దానికన్నా ఎక్కువ ఇవ్వాలని అల్లాతో ప్రార్థించండి. Thank you very much.
Prakasam జిల్లా పొది